ఈనాటి కృష్ణా జిల్లా సమాచార లేఖలో జిల్లా యొక్క అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించిన సహకారాలు, కేంద్ర ప్రభుత్వ నిధులతో గ్రామీణ ప్రాంతాలలో చేపట్టిన అభివృద్ధి పనులు, జిల్లాలో మంత్రుల పర్యటన తదితర అంశాలతో కూడిన సమాచార లేఖను ఇప్పుడు విందాము. గిలకలదిండి షిప్పింగ్ హార్బర్ నిర్మాణం వేగవంతం చేయాలని రాష్ట్ర గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. డిసెంబర్ నాటికి షిప్పింగ్ హార్బర్ నిర్మాణ పనులు పూర్తి చేసి మత్స్యకారులకు అందుబాటులోనికి తీసుకువస్తామని తెలిపారు. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం ద్వారా ఇరవై మూడు లక్షల రూపాయల విలువ చేసే ఐస్ బాక్సులు, పదమూడు మోపెడ్లను మత్స్యకారులకు అందించారు. పెడన నియోజకవర్గం కృత్తివెన్ను గ్రామంలో సముద్రం కోతకు గురవుతున్న ప్రాంతాన్ని బందరు పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి పరిశీలించారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో గ్రామంలో పంట పొలాలు దెబ్బతినకుండా రిటర్నింగ్ వాల్ నిర్మాణం త్వరలో చేపడతామని, అందుకు అవసరమైన డిపిఆర్ రూపొందించాలని అధికారులను ఆదేశించారు. అమృత్ టూ పాయింట్ ఓ పథకం ద్వారా నలభై ఏడు లక్షల రూపాయలతో ఫిల్టర్ వాటర్ బెడ్లను ప్రారంభించారు. జిల్లాలో లో వోల్టేజ్ సమస్య లేకుండా కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన తర్వాత నూట డెబ్బై ఒక్క కోట్ల రూపాయలతో నూతన సబ్ స్టేషన్ల నిర్మాణం చేపడుతోందని రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. థర్టీ టూ కేవీ కెపాసిటీ కలిగిన మూడు సబ్ స్టేషన్లు అందుబాటులోనికి రావడం వల్ల మచిలీపట్నం, కోడూరు, చల్లపల్లి ప్రాంతాలలో నాణ్యమైన విద్యుత్ అందించేందుకు అవకాశం ఏర్పడిందని తెలిపారు. బ్యాంకర్ల జిల్లా స్థాయి సమీక్షా సమావేశాన్ని జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ కలెక్టరేట్ నందు నిర్వహించారు. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించే నిమిత్తం బ్యాంకర్లు ఎంఎస్ఎంఈ పథకం ద్వారా రుణాలను మంజూరు చేయాలని తెలిపారు. సీనియర్ సిటిజన్లకు బ్యాంకింగ్ సేవలను అందించడానికి ప్రతి గ్రామంలో కిసోక్ పాయింట్లను ఏర్పాటు చేస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. మచిలీపట్నం పోర్టు నిర్మాణ పనులు వేగవంతం చేయడం జరిగిందని ఎంపీ బాలశౌరి తెలిపారు. గతిశక్తి యోజన పథకం ద్వారా మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో నియోజకవర్గాలను కలుపుతూ నాలుగు లైన్ల రహదారి నిర్మాణ పనులు, పారిశ్రామిక కారిడార్ ద్వారా యువతకు ఉపాధి కల్పించే లక్ష్యంగా పరిశ్రమల స్థాపన, మచిలీపట్నం రేపల్లె రైల్వే లైన్ నిర్మాణం చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం వందల కోట్ల రూపాయలను కేటాయించడానికి సుముఖంగా ఉందని తెలిపారు. మూడు సంవత్సరాల కాలంలో గుడివాడ, మచిలీపట్నం, పెడన నియోజకవర్గాలలో ట్రాఫిక్ సమస్యను క్లియర్ చేసే విధంగా పన్నెండు రైల్వే ఫ్లైఓవర్ల నిర్మించడానికి రైల్వే బోర్డు అంగీకరించిందని తెలిపారు. జిల్లాలో మనబడి మన భవిష్యత్తు రెండవ దశ కార్యక్రమం ద్వారా నాలుగు వందల ఎనభై ఎనిమిది పాఠశాలలలో నూట ఎనభై కోట్ల రూపాయలతో చేపట్టిన మౌలిక సదుపాయాల కల్పన డెబ్బై ఎనిమిది శాతం పూర్తయిందని జిల్లా జాయింట్ కలెక్టర్ గీతాంజలి శర్మ తెలిపారు. కేంద్ర ప్రభుత్వం పీఎం శ్రీ పథకం ద్వారా రెండు పాఠశాలల నిర్మాణాన్ని చేపట్టిందని వివరించారు.
జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో నూతన తరహా సేవల శిబిరాన్ని జిల్లా ప్రధాన న్యాయమూర్తి జి గోపి ప్రారంభించారు. బాలబాలికలకు, వయోవృద్ధులకు న్యాయ సేవలను తెలియజేసే విధంగా అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేశామని అన్నారు. మధ్యవర్తిత్వంతో లోక్ అదాలత్ ద్వారా వివాదాలను పరిష్కరించుకోవచ్చునని, న్యాయ సేవా శిబిరాలను ప్రజలు వినియోగించుకోవాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి తెలిపారు. కేంద్ర ప్రభుత్వం విద్యుత్ వినియోగదారులు లబ్ధి పొందే విధంగా పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకాన్ని తీసుకువచ్చిందని జిల్లా విద్యుత్ అధికారి సత్యానందం తెలిపారు. ఇంటిపైన సోలార్ రూఫ్ టాపులను ఏర్పాటు చేసుకోవడం ద్వారా పది సంవత్సరాలు విద్యుత్ వినియోగదారులు లబ్ధి పొందవచ్చునని, వాటి ఏర్పాటు కోసం కేంద్ర ప్రభుత్వం బ్యాంకుల ద్వారా రుణ సదుపాయాన్ని అందించడమే కాకుండా కెపాసిటీ ఆధారంగా డెబ్బై ఎనిమిది వేల రూపాయల నుండి తొంభై ఎనిమిది వేల రూపాయల వరకు సబ్సిడీ సదుపాయాన్ని అందిస్తోందని తెలిపారు. ఇప్పటి వరకు కృష్ణా జిల్లా సమాచార లేఖ విన్నాము. మరిన్ని వార్తా విశేషాలతో అక్టోబర్ నెల సమాచార లేఖలో విందాము. సామా సునీల్, కృష్ణా జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.